మన backend ప్రాజెక్ట్ని ప్రాపర్గా మేనేజ్ చేయడానికి మనం డిఫరెంట్ క్లాసెస్లో కోడ్ని రాసుకుని నీట్గా పెట్టుకుంటామండి. సో అందులో టాప్ 10 చూద్దాము. సో ఎంటిటీ క్లాసెస్ వచ్చేసి మనం డేటాబేస్లో టేబుల్స్ ఏవైతే ఉంటాయో వాటికి ఎగ్జాక్ట్ రిప్లికా మనం ఎంటిటీ క్లాసెస్ ఉంటాయి అనమాట. సో ఎన్ని టేబుల్స్ ఉంటే అన్ని ఎంటిటీ క్లాసెస్ ఉంటాయి. తర్వాత మన క్వీరీస్ కానీ డేటాబేస్ ఇంటరాక్షన్స్ అన్ని రిపాజిటరీ క్లాసెస్ అవుతాయి, అవి యాక్చువల్గా ఇంటర్ఫేసెస్ అనమాట. అలాగే మన రాసే ఈక్వల్ స్టేట్మెంట్లో అవన్నీ మనకి సర్వీస్ క్లాసెస్లో ఉంటాయి. అలాగే మన ఏపీఐ డెఫినేషన్స్ అన్ని కంట్రోలర్ క్లాసెస్లో ఉంటాయి. అలాగే డిటిఓ పోజో క్లాసెస్ ఏంటంటే మనం డేటా రిసీవ్ చేసుకుంటానికి కానీ మళ్ళీ తిరిగి మనం బ్యాక్ ఎండ్ నుంచి డేటా పంపించడానికి కానీ, సో అవంతా మనకి వీటిలో ఉంటాయి అనమాట. సో మన ఎక్సెప్షన్స్ అన్ని ప్రాపర్గా హ్యాండిల్ చేయడానికి ఎక్సెప్షన్ క్లాసెస్ ఉంటాయి. మన కాన్ఫిగరేషన్స్ కోసం కాన్ఫిగరేషన్ క్లాసెస్, అలాగే యూటిలిటీ హెల్పర్ క్లాసెస్ ఉంటాయి, ఏమైనా మనం సపరేట్ మెథడ్స్ పెట్టుకుంటానికి అనమాట. అలాగే కాన్స్టాంట్ క్లాసెస్ ఏమైనా డేటా ఉంటే కాన్స్టాంట్ గా, సో వాటిని మనం పెట్టుకోవడానికి వేరియబుల్స్ ఇక్కడ క్రియేట్ చేసుకుంటాము. అలాగే మన ఎంటిటీ నుంచి డిటిఓ కన్వర్షన్ కోసం మ్యాపర్ క్లాసెస్ ఉంటాయి. అలాగే మనకి ఏమైనా షెడ్యూలర్స్ ఉంటే బ్యాక్గ్రౌండ్ లో ఏమైనా రన్ అవుతున్నా సరే అవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. షెడ్యూలర్ బ్యాక్గ్రౌండ్ క్లాసెస్ లో మనం ఇలా కొన్ని డిఫరెంట్ ప్లేసెస్ లో నీట్ గా రాసుకుని మనం ఆర్గనైజ్ చేసుకుంటామండి. మన దగ్గర రియల్ టైం ఓరియంటెడ్ పెయిడ్ courses ఉండి ఎవరైనా జాబ్ పర్పస్ కోసం నేర్చుకోవాలంటే ఒకసారి మన వెబ్సైట్ చెక్ చేయండి. Thank you అండి.